ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మన అలగనూరు రిజర్వాయర్ నిర్మాణం యొక్క మరమ్మతులకు నిధులు కేటాయించాలని మరియు వెలగాం డ్యామ్ నిర్మాణం చర్యలు చేపట్టాలని మనం ఈరోజు మనం మన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈరోజు మనం మన పెద్దల సమక్షంలో, మన గ్రామ మండల సమక్షంలో, మన అధ్యక్షుడు మన దశరథ రామనాయుడు, మన వైఎన్ రెడ్డి, మిగతా మన అందరి పెద్దల సమక్షంలో ఈరోజు మన గడివేముల ఎంఆర్ ఆఫీస్ దగ్గర మనం ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ అలగనూరు రిజర్వాయర్ యొక్క ప్రాముఖ్యత గురించి మనం మన మన ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చిన మన ప్రజలకు తెలియజేయాలి. అలగనూరు రిజర్వాయర్ మనకు ప్రారంభమైన తర్వాత అంటే దాదాపు మనకు రెండు వేల నాలుగులో మనకు రిజర్వాయర్ మనకు పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. అప్పటి నుంచి అంటే రెండు వేల దాదాపు అంటే ఒక ఐదారు సంవత్సరాల వరకు, అంటే రెండు వేల ఇరవై సంవత్సరం పంతొమ్మిది సంవత్సరం వరకు అలగనూరు రిజర్వాయర్ కింద ఉండే పరివాహక ప్రాంతమైన కుందు నది దాదాపు జీవనదిగా తయారైంది చెప్పండి. అది అంటే ఏనాడు ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా కుందు నది ఎండిపోలేదు అలగనూరు రిజర్వాయర్ యొక్క పుణ్యం వల్ల. కావున మనకు అలగనూరు రిజర్వాయర్ యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. మనం ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఇక్కడ ఇక్కడ సోమాపురం నుంచి మొదలయ్యి దాదాపు అంటే మనకు కర్నూలు, కడప జిల్లాల నుంచి సాగుతూ పోతాం మన కుందు నది. ఇక్కడ మన కడప జిల్లాలో చాపాడు వరకు కుందు నది సాగుతుంది కాబట్టి ఈ ఈ పరివాహక ప్రాంతం వల్ల గత పదహారు సంవత్సరాలుగా మనకు సస్యశ్యామలంగా మనం ఈ వేల ఎకరాలు మనకు వరి కానీ ఇంకా వేరే ఇతర మనకు వాణిజ్య పంటలు పండించుకున్నారు. ఈ పదిహేడు సంవత్సరాల్లో మనకి ఏ ఏ రోజు కూడా కుందు నది ఎండిపోలేదు. కానీ మన గత ఆరు ఏడు సంవత్సరాల కిందట మనకు కుందు నది ఇది అలగనూరు యొక్క కట్ట కుంగిపోవడం ద్వారా దాంట్లో రిజర్వాయర్ లో మనకు నీటి సామర్థ్యాన్ని తగ్గించారు, అసలు లేకుండా చేశారు. కానీ మన ఏడు సంవత్సరాల నుంచి ఇంతవరకు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలు కానీ అలగనూరు రిజర్వాయర్ గత ఏడు సంవత్సరాల కిందట మనకు ఆ రిజర్వాయర్ యొక్క మరమ్మతులకు మూడు మూడు కోట్ల రూపాయలు ఖర్చు. అప్పుడు ఆ మూడు కోట్ల కూడా మనం నిధులు కేటాయించలేదు, ఏ గవర్నమెంట్ కేటాయించలేదు. అది నిదానంగా మాకు ఆరు ఏడు సంవత్సరాల సరికి ఇప్పుడు ముప్పై రెండు కోట్లకు జీపీఆర్ తయారు చేశారు. కానీ అందరూ ఈ ఎమ్మెల్యే గారు కానీ అందరూ దానికోసం చర్యలు చేపట్టారు. కానీ ఇంతవరకు నిధులు గవర్నమెంట్ కేటాయించలేదు. మన దశరథ అన్న గారు, మన నంది రైతు సమాఖ్య వాళ్ళందరూ వాళ్ళందరూ మన మినిస్టర్ నిమ్మల రామానాయుడు కలసడం జరిగింది. కానీ ఆయన మటుకు ఫండ్స్ లేవు, నిధులు లేవని వాళ్ళు ఏదేదో కుట్టు సాకులు చెప్తున్నారు. కానీ మనకు అమరావతి నిర్మాణానికి వేల కోట్ల నిధులు కేటాయించింది గవర్నమెంట్. మన అలగనూరు రిజర్వాయర్కు కనీసం ముప్పై ముప్పై రెండు కోట్లు కేటాయించలేదని మనం ఈరోజు మన ప్రభుత్వాన్ని మనం గట్టిగా నిలదీసి అడగాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం ఈరోజు మన గడివేముల మండలం, నంద్యాల మండలం అందరు రైతులం ఈరోజు ఈ అలగనూరు రిజర్వాయర్ యొక్క మరమ్మతుల కోసం మనం ఈరోజు ఈ గడివేముల ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నాకు పూనుకున్నాము. కావున మనకు మనకు ఈరోజు మన గడివేముల ఎంఆర్ఆర్ గారు వచ్చి మనకు మనకి ఏదైనా కానీ దానికి మనకు కలెక్టర్ గారు కానీ గవర్నమెంట్ కానీ మన విన్నపాన్ని తెలియజేసి మన యొక్క మన యొక్క విన్నపాన్ని మన్నించి మన రిజర్వాయర్కు ప్రభుత్వం వెంటనే నిధులు కేటాయించాలని ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.